పంచభూతాలలో జలతత్వం సమన్వయం చెప్తున్నా. మనలో నాభిస్థానం పంచభూతాలలో జలతత్వం. అమ్మవారు మెరుపు తీగలాగా ఉందంట. తటిత్వంతం శక్త్య ముందర శ్లోకాలలో కూడా ట్వంటీ వన్ శ్లోకం అండి. తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం అన్నారు. అంటే మెరుపు తీగ విద్యుత్ శక్తి అలా ప్రవహిస్తుందనమాట ఆ సుషుమ్నా నాడి రూపంలో. అతి సూక్ష్మమైన నాడి. అంటే ఇది షట్చక్రాల సాధన. మనం ఒక్కొక్కటిగా చూసుకుంటూ వస్తున్నాం. అమ్మవారు ఏం చేస్తుందంట ఇక్కడ? తిమిర పరిపంథి స్ఫురణయ. తిమిరము అంటే చీకటి. మనలో చీకటి ఏమిటండి అని మీకు ప్రశ్న రావచ్చు. మన స్వరూపం ఏమిటో మనకు తెలియకపోవడం చీకటి, దానినే అజ్ఞానం అంటారు. శాస్త్రములలో బయట చీకటి అనుకోండి, సూర్యుడు రాగానే పోతుంది. కానీ లోపల చీకటి అమ్మ యొక్క కరుణ ఉండాల్సిందే. అప్పుడే మనకి మనం ఎవరో ఎవరమో తెలుస్తుంది, మన నిజ స్వరూపం. అది సత్ చిత్ ఆనందం, శాశ్వత ఆనందం. అది తెలుసుకోవడమే మోక్షము. తెలుసుకునేదాకా మనకి శాశ్వత ఆనందం దొరకదు. అది నాభి స్థానంలో అంటే బొడ్డు స్థానంలో మనం భావించుకోవాలి. ఇక్కడ ఎలా ఉంది? ఒక పద్మం, ఆ పద్మానికి పది దళాలు. భావించుకున్న కొద్దీ చక్కగా విచ్చుకుంటుంది ఆ కమలం. పది దళాలలో కూడా పది మంది దేవతలు ఉన్నట్టు భావించుకోవాలి. వాళ్ళెవరంటే డామరి, ఢంకారిణి, నామిరి, తామసి, స్థాన్వి, దాక్షాయణి, ధాత్రి, నంద, పార్వతి, షట్కారిణి. ఈ రకంగా పది మంది దేవతలని ఒక్కొక్క దళములలో ఉన్నట్టు నాభిస్థానంలో భావించుకోవాలి. సూర్యుడు భావించుకోవాలి. తరువాత తవశామం మేఘం అన్నారు. నల్లటి మబ్బు. నల్లటి మబ్బే ఎప్పుడు ఆకాశంలో కురుస్తుంది. తెల్లటి మబ్బులు వచ్చిపోతూ ఉంటాయి, అవి కురవవు. నల్లటి మబ్బే కురుస్తుంది. అమ్మ నల్లటి మబ్బు అన్నమాట. చక్కగా ఆ కరుణని, ఆనందాన్ని, దయను కురిపించేస్తుంది. ఇది మెరుపు తీగలాగా సాగిపోతుంది. మెరుపు తీగ సూర్య భగవానుడు, ఇంద్రధనస్సు. ఎందుకంటే ఇక్కడ జలతత్వం కదా. హరమిహిర తప్తం త్రిభువనం అన్నారు. హరుడు అంటే శివుడు, మిహిర అంటే సూర్యుడు. ఆ సూర్యుడు జలతత్వంలో ప్రవహించి ప్రవహించేసరికి మనకు ఇంద్రధనస్సు ఏర్పడుతుంది. మనకి మెరుపు తీగలాగా ప్రవహిస్తూ ఆ అజ్ఞాన తిమిరాంధకారాన్ని తీసివేస్తుంది అన్నమాట ఆ తల్లి. తీసివేస్తూ ఆ తల్లి ఇంద్రధనస్సులాగా తీసివేస్తూ ఆ తల్లి ఇంద్రధనస్సులాగా ఆనందాన్ని కలుగజేస్తుందన్నమాట. ఆ ఇంద్రధనస్సు ఎలా ఏర్పడింది? ఆ సూర్యతత్వమేమో హరుడు అంటే శివుడు, ఆయనేమో ముల్లోకాలన్నీ తప్పింపచేస్తున్నాడట. శివుడు ఎప్పుడు తపనకారుడండి, తప్పింపచేస్తాడు. అమ్మవారు ఆ మేఘం వర్షాన్ని కురిపిస్తుందన్నమాట, చల్లదనాన్ని కలగజేస్తుంది. ఆ జలతత్వం అది. అందుకని ఇక్కడ అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని కలిపి చూసుకోవాలి అన్ని చక్రాలలో. అమృతాంబ సహిత అమృతనాథుడు. అమృతం అంటేనే ధార, ఆనంద ధారని కురిపిస్తారనమాట. మోక్షకారక శ్లోకం అండి ఇది. ఇక్కడ నాభిస్థానంలో భావించుకోవాలి. పదహారు దళములు ఉన్నట్టు ఒక పద్మం ఇలా చేస్తున్న కొద్ది క్రమక్రమంగా పద్మం విచ్చుకుంటుందన్నమాట. అమృతాన్ని ఆస్వాదిస్తాడు. మన శరీరంలో ఉన్న డెబ్బై రెండు వేల నాడీ మండలం అంతా కూడా ఆనందంతో అమృతంతో తడిసిపోతుంది సాధకుడికి. ఆ మెరుపు తీగ వెళ్ళి సహస్రార మూలాధారం నుండి వెళ్ళి ఆ మెరుపు తీగ వెళ్ళి సహస్రార చక్రంకి చేరుకుంటుంది. అదే బ్రహ్మరంధ్రం స్థానం, అదే మన మాడు స్థానం అంటామే. ఈ రకంగా మనకి అమ్మవారిని చక్కగా చూపిస్తున్నారు ఈ శ్లోకంలో. ఎవరో బాగా సౌండ్ చేస.